అందరికీ నమస్కారము. జిల్లా సంక్షేమాధికారి కార్యాలయం నుంచి పి లక్ష్మీరాజం, జిల్లా సంక్షేమాధికారి. సో మనకిప్పుడు ఆగస్టు 5వ తారీఖు నుంచి ఆగస్టు 10వ తారీఖు వరకు 6 రోజుల పాటు మన జిల్లాలో దివ్యాంగ సోదరులకి అసెస్మెంట్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారి మరియు గౌరవ విప్ గారి ఆదేశాలతో మరియు తెలంగాణ వికలాంగుల కార్పొరేషన్ సహాయ సహకారాలతోటి, కేంద్ర ప్రభుత్వ అలింకో సంస్థ సహాయ సహకారాలతోటి ఈ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీనిలో వచ్చేసి మనకి 40% అంతకంటే మించి ఉన్నటువంటి సదరం సర్టిఫికెట్ ఉన్నటువంటి దివ్యాంగులకు వినికిడి యంత్రాలు అవసరం ఉన్నటువంటి వారికి వినికిడి యంత్రాలు, walking sticks, tricycles, battery operated tricycles, electrical cycles, తర్వాత క్రచెస్, రోలేటర్స్, తర్వాత అంధ విద్యార్థులకి స్మార్ట్ ఫోన్లు, స్మార్ట్ కేన్లు, అలాగే మానసిక వైకల్యం కలిగినటువంటి పిల్లలకు కిట్స్, వీల్ చైర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఆగస్టు 5వ తారీఖున బోయినపల్లిలో ఉంటుంది, 6వ తారీఖున ఇల్లంతకుంటలో ఉంటుంది, 7వ తారీఖున వేములవాడలో, 8వ తారీఖున చందుర్తిలో, 9వ తారీఖు ఎల్లారెడ్డిపేటలో, 10వ తారీఖు సిరిసిల్లలో ఉంటుంది. కాబట్టి మీకు ఎక్కడ సమీపంలో ఉంటే అక్కడికి మీరు వచ్చి మీ యొక్క సదరం certificate, Aadhaar card, mobile number తీసుకొని ఫుడ్ సెక్యూరిటీ కార్డు కానీ రేషన్ కార్డు కానీ తీసుకొని రావాలి. సో తీసుకొని వస్తే ఆ క్యాంపులో మీకు సంబంధించినటువంటి వైద్యులు ఉంటారు. మళ్ళీ వైద్యులు మళ్ళీ పరీక్ష చేస్తారు. పరీక్ష చేసి మీకు ఏ పరికరం అవసరం ఉంటుంది, ఏ పరికరాన్ని మీరు ఆపరేట్ చేయగలుగుతారు, ఏ పరికరం మీకు ఇవ్వడం మీకు ఉపయోగపడుతుంది అనేది నిర్ధారణ చేసుకొని ఆ స్థాయికి తగినటువంటి పరికరాన్ని మళ్ళీ తర్వాత ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇస్తారు. సో కాబట్టి సమస్త జిల్లా ప్రజలకి మరియు వేములవాడ నియోజకవర్గ ప్రజలకి, అంటే భీమారం, కథలాపూర్, తర్వాత అక్కడ ఉన్నటువంటి మేడిపల్లి మండలాలు కూడా ఇక్కడికి రావచ్చు. సో అందరూ కూడా ఈ క్యాంపుని సద్వినియోగం చేసుకొని మీకు అవసరం ఉన్నటువంటి ఈ పరికరాలు ఏవైతే కావాలో వాటికి సంబంధించి ఇక్కడ క్యాంపుకు అటెండ్ అయ్యి మీరు నమోదు చేసుకున్నట్లయితే పరికరాలని తయారు చేయించి ఇవ్వడం జరుగుతుంది.